Telangana రాష్ట్రంలోనే congress ప్రభుత్వ పథకాలు జనరంజకమైనవని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంహెచ్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మండల పరిధిలోని పాండురంగాపురం, సూరారం, లక్ష్మీదేవిపల్లి, బసవతారక కాలనీలలో సోమవారం కొత్వాలతో పాటు congress నాయకులు విస్తృతంగా పర్యటించారు.
Telangana రాష్ట్రంలోని congress ప్రభుత్వ పథకాలు జనరంజకమైనవని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, టీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మండల పరిధిలోని పాండురంగాపురం, సూరారం, లక్ష్మీదేవిపల్లి, బసవతారక కాలనీలలో సోమవారం కొవ్వొత్తులతో పాటు congress నాయకుల విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో జరిగిన సమావేశాల్లో కొత్వాల మాట్లాడుతూ congress ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు చేపట్టిందన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, సబ్సిడీపై గ్యాస్ పంపిణీ పథకం, రైతులకు 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, సన్నధాన్యం క్వింటాకు 500 రూపాయల బోనస్, రైతు బీమా, పౌర సరఫరాల శాఖ ద్వారా సన్నబియ్యం పంపిణీ వంటి పథకాలు చేపట్టిందన్నారు. congress కార్యకర్తలు అభివృద్ధి పథకాలను ముందు ప్రజలకు వివరించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో congress అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని కొత్వాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల congress అధ్యక్షుడు కొండం వెంకన్న, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, పెద్దమ్మగుడి చైర్మన్ బాలినేని నాగేశ్వరరావు, congress నాయకులు ఐత గంగాధర్, చిన్నంశెట్టి లక్ష్మీనరసయ్య, దేవిలాల్, కలగట్ల నాగిరెడ్డి, గంగిరెడ్డి భువనసుందర్ రెడ్డి, సామా వెంకటరెడ్డి, పిట్టల రాము, ధర్మాసంత్ ఉపేందర్ నాయక్, ఆడెపు చిన్న వెంకటరామయ్య, ఇమ్మడి వెంకన్న, అజ్మీరా జగదీష్, దేవి రాజశేఖర్, అంకయ్య, బుక్యా శంకర్, చాప ఎర్రయ్య, దేవా హుసేన్, బుక్యా కిషన్, బావ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.